ఇది ఏం పచ్చడా అనుకుంటున్నారా? కొత్తిమీర పచ్చడి అండి. బెల్లం వేసి చేసిన పచ్చడి. నేను ఫస్ట్ ఫస్ట్ పచ్చళ్ళకే ప్రిఫరెన్స్ ఎక్కువ ఇస్తూ ఉంటాను కదా. ఇలా వేడివేడి అన్నంలో ఫస్ట్ నేను ఏం వండుకున్నా సరే ఇలాంటి రోటి పచ్చళ్ళు గబగబా ఫస్ట్ తినేయడమే. తినేసిన తర్వాతే మిగతా. హాయ్ అండి, ఇవాళ మీకు నేను కొత్తిమీర పచ్చడి అయితే మాత్రం చూపిస్తున్నాను. కొత్తిమీర పచ్చడి శుభ్రంగా ఒకరోజు నేనైతే ఒక గంట 2 గంటల ముందరైతే మాత్రం కడిగేసుకున్నాను. పొద్దున్న చేయవలసి వస్తే రాత్రే కడిగేసుకోవాలి. ఇది ఇసుక తీసేసాను, కిందన వేరు లాంటివన్నీ కూడా తీసేసాను. కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటంటే కొంచెం మినపప్పు ప్లస్ చింతపండు, పొట్టు మినపప్పు వేస్తానని చెప్పాను కదండి, పొట్టు మినపప్పు వేస్తాను, చింతపండు కొంచెం నిమ్మకాయ అంత చింతపండు, ప్లస్ ఏంటంటే మిరపకాయలు కొంచెం ఎక్కువే పడతాయి. ఇంకా పచ్చిమిరపకాయలు అయితే మాత్రం ఇందులో వేయనండి, అందుకని బెల్లం సరిపోతుంది. అయితే ఈ విధంగా ముందర పోపు అయితే శుభ్రంగా వేయించేసుకున్నాం. మిరపకాయలన్నీ ముచ్చుకలు తీసేసుకుని పోపు వేయించేసుకున్నాం. నెక్స్ట్ ఈ కొత్తిమీర కూడా ప్రిపేర్ చేసేసుకున్నాం. ఇప్పుడు సీజన్ కొత్తిమీర కాబట్టి మాకు ఇది మా అబ్బాయి చేత తెప్పించిన కొత్తిమీర అండి. అందుకని మాకు దేశవాళీ కొత్తిమీర వేరు, ఇలా హైబ్రిడ్ కొత్తిమీర వేరు. ఇది హైబ్రిడ్ కొత్తిమీర కాకపోతే కొంచెం దేశవాళీ కొత్తిమీరకి దీనికి కూడా చాలా తేడా ఉంటుంది. అవైతే మొత్తం కొమ్మల పడాన్ని వేయించినా సరే నలిగిపోతాయి. ఇవి దంచినా సరే నలగలేదు, గమ్ముని వేగడం కూడా టైమే తీసుకుంటుంది. అందుకని ఈ తేడా మగవాళ్ళకి తెలియదండి. నిత్యం ఆడవాళ్ళకైతే మాత్రం మనకి పుల్ల గోంగూర, నారు గోంగూర, కొత్తిమీరకి అన్నిటికీ కూడా తేడాలు తెలిసిపోతాయి. రెగ్యులర్గా వెళ్ళే వాళ్ళకి, బజార్కి ఉండే వాళ్ళకి తెలుస్తుంది అనమాట. కొంచెం ఈ విధంగా పోపు అయితే మాత్రం వేయించేసుకున్నాను. చాయ్ మినపప్పు వేస్తే కలర్ కొంచెం పచ్చడి తెల్లగా ఉంటుంది, పొట్టు మినపప్పు వేస్తే కొంచెం నల్లగా ఉంటుంది. టేస్ట్ అయితే మాత్రం ఇక్కడే ఉంటుందండి. అయితే పోపు వేయించేసుకున్నాను నేను. నెక్స్ట్ కొంచెం నూనె వేసే మాత్రం కొత్తిమీర పడుతుంది. అలానే ఎక్కువ బడబడ వంపేయడాలు అలాంటివి ఏమి ఉండవు. నూనె తేలితే నిలవ ఉంటుందని ఈ నెల వచ్చే నెల అంతవరకు కూడా కొత్తిమీర దొరుకుతూ ఉంటుంది కాబట్టి కంగారు పడవలసిన పని లేదు. ఎక్కువ నిలవ పచ్చడి కాకుండా ఒక 3 రోజులు 4 రోజుల్లో అయిపోతుంది ఈ పచ్చడి అయితే మాత్రం. ఈ విధంగా నేను చేసేసుకున్నానండి. ఇవి కొంచెం మగ్గడానికి టైం పడుతుంది, లేతదైతే మాత్రం ఇట్టే మగ్గిపోతుంది. కొంచెం ఇది దేశవాళీ ఇది కాదు కాబట్టి, హైబ్రిడ్ కొత్తిమీర కాబట్టి కొంచెం టైం పడుతుంది. అందులోనే కొంచెం నేను చింతపండు అయితే మాత్రం మగ్గ పెట్టేసుకున్నాను. పులుపు ఏమైనా ఉంటే దిగుతుంది, లేదంటే మనకి దంచేటప్పుడు ఇట్టే మగ్గిపోతుంది, మెత్తగా ఉంటాయి అన్నమాట. అందుకని కొత్తిమీర ఇవి చింతపండు ఈ విధంగా వేసుకున్నాను. కొంచెం పసుపు కూడా వేసుకున్నాను. ఈ విధంగా వేగడానికి ఒక 5 నిమిషాలు పట్టేస్తుందండి అంతే. చింతకాయ పచ్చడి ఇవన్నీ కూడా చాలా బాగుంటాయండి రోటి పచ్చళ్ళు అంటేను. సరే అయితే మొత్తం ఈ పచ్చడికి వేరొక పచ్చళ్ళు, పెరుగు పచ్చళ్ళకి మాత్రమే ఈ మినపప్పు మిరపకాయలు నండోయ్, టమాటా పచ్చడి అలాంటి వాటికి. నెక్స్ట్ పెరుగు పచ్చళ్ళు చేసినప్పుడు ఇలాంటి పోపే వేసుకుంటారు కూడాను. అది అయిపోయింది. నెక్స్ట్ ఏంటంటే కొంచెం ఇవన్నీ దంచేసుకున్నాను. పోపు గమ్మని నలిగిపోతుంది దంచుకున్న తర్వాత. నెక్స్ట్ ఏంటంటే కొత్తిమీర కొంచెం నలగడానికి అయితే మాత్రం టైం తీసుకుంటుంది. ఎందుకంటే కొంచెం తీగలు తీగలుగా ఉన్నాయండి, అవి మనం తీయలేము, ఏవో చేయలేము. పచ్చడి అయితే మాత్రం సేల్ అయిపోతుందిలేండి, అవ్వకుండా ఉండదు. ఈ విధంగా పచ్చడి కంప్లీట్ అయిపోయిందండి. వాసన అయితే చాలా బాగుంది. రోట్లోంచి తీస్తున్నప్పుడు నేను ఏ పచ్చళ్ళు చేసినా అందరూ బాగుంటాయి అంటారు. ఎవరికో వాళ్ళకి ఇవ్వకుండా నేను ఉండనండి ఈ పచ్చళ్ళు. నేను ఏ పచ్చడి చేసినా సరే అందరికి కొంచెం అలా టేస్ట్ చూపిస్తూ ఉంటాను అనమాట. అలా అని బీభత్సంగా ఎక్కువ ఎక్కువ చేసాను. ఏదో మనకున్నంతలో ఎంతో కొంత ఎవరికో ఒకరికి ఏదో ఒకటి పెడుతూ ఉండాలండి. నా పద్ధతి అయితే అదే. మనం ఒక్కళ్ళమే అంటే రాని వాళ్ళు ఉంటారు, ఒక్కొక్కరికి ఒక్కో చేతి ఉంటుంది. వాళ్ళు ఇవ్వలేదని కూడా నేనేమనుకోనండి. అయితే నా పద్ధతి ఇచ్చే పద్ధతి, పెట్టే పద్ధతి అనమాట. నాకు మా అమ్మగారు వాళ్ళు అలాగే నేర్పించారు, మా మామయ్య గారు వాళ్ళ దగ్గర అలాగే ఉంటుంది. నేను ఇప్పుడు చెప్పాను కదండి మీకు, నేను ఫస్ట్ ఫస్ట్ లాగించేది ఏమిటంటే కొత్తిమీర పచ్చడి. నాకు పచ్చళ్ళతోటే కడుపు నిండిపోయిన తర్వాత అప్పుడు నేను కూరైనా పప్పు అయినా పచ్చడైనా నెక్స్ట్ పాత ఆవకాయ అలాంటివి ఏమైనా ఉంటే వేసుకుంటాను అనమాట. ఈ విధంగా అయితే మాత్రం నాకు కొత్తిమీర పచ్చడి బెల్లం వేసి చేశానండి. ఆయిల్ చాలా తక్కువ పట్టింది. వీడియోకి లైక్ చేయండి.